Man of masses junior NTR లేటెస్ట్గా కొరటాల శివ దర్శకత్వం వహించిన దేవర సినిమాతో మంచి ఘన విజయం అందుకున్న విషయం మనందరికీ తెలిసిందే. Devara movie first day mixed talk వచ్చినప్పటికీ కలెక్షన్స్ పరంగా 500 కోట్ల కలెక్షన్స్ వసూలు చేసి మంచి ఘన విజయం అందుకుంది. ఇందులో జాన్వి కపూర్ హీరోయిన్గా నటించి మంచి ఫేమ్ను అందుకుంది. అలాగే జాన్వి కపూర్ ఎన్టీఆర్తో సినిమా చేయాలని ఒక ఆశ ఉందని ఒక ఇంటర్వ్యూలో పేర్కొంది జాన్వి కపూర్. తన ఆశ నెరవేరిందని చెప్పుకొచ్చింది. అలాగే జాన్వి కపూర్ ఎన్టీఆర్ కోసం అందాలు ఆరబోస్తున్నట్లు తెలుస్తుంది. తాజాగా జూనియర్ ఎన్టీఆర్ హృతిక్ రోషన్తో వార్ 2 మూవీలో కనిపించబోతున్నారు. దీనికి దర్శకత్వం అయాన్ ముఖర్జీ వహిస్తున్నారు. ఈ మూవీ కోసం భారీ కలెక్షన్స్ను వస్తాయని వేచి చూస్తున్నారు ఎన్టీఆర్ అభిమానులు. ఈ మూవీలో ఒక అద్భుతమైన ఫైట్ సీన్ ఉండబోతుందని తెలుస్తుంది. అలాగే ఒక ఐటమ్ సాంగ్తో జూనియర్ ఎన్టీఆర్ డ్యాన్స్ చేస్తారని తెలుస్తుంది.